అందరికీ నమస్కారం. నా పేరు గంగాభవాని. మా ఊరిలో సుబ్రహ్మణ్య షష్టి గురించి చెబుదామని ఈ వీడియో చేస్తున్నాను. మా ఊరు ఏ ఊరు అనుకుంటున్నారా? పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం మా ఊరు. అక్కడ సుబ్బారాయుడి గుడి అని ఉందన్నమాట. అది గుండువారిపేటలో సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఆ గుడికి సందు మొదలు వెళ్ళేందుకు మొదల్లోనే మా ఇల్లు ఉంటుందన్నమాట. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి 3 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. నిన్నటి నుంచే, మొదటి ముందు రోజు నుంచే షాపులు వాళ్ళు అటుపక్క ఇటుపక్క అన్ని రకరకాల షాపులు, బొమ్మలు, తర్వాత ఈ బుడగలు, బూరాలు, అసలు అన్ని రకరకాల లక్క పిడతలు, ఏ షాపులు, అన్ని రకాల షాపులు, పువ్వులు, పళ్ళు, జీళ్ళు, ఖర్జూరాలు, ఇలాంటివన్నీ షాపులన్నీ కూడా పెడతారు. జనం అయితే విపరీతమైన జనం. ఎంతవరకు ఉంటుందంటే ఇంచుమించు 1 కిలోమీటర్ దూరం వరకు జనం క్యూలో ఉంటారు. మా ఇంట్లో ఎలా జరుపుకునేవాళ్ళం అంటే, మా అమ్మగారు ఉన్నప్పుడు ఆవిడ తెల్లవారుజామున 3:30కే లేచి దొడ్డిలో పొయ్యి రాజేసి దాని మీద ఒక రాగి కాగు పెట్టి దానిలో నీళ్లు పోసి నీళ్లు కాచేవారు. పిల్లలందరినీ కూడా 4 గంటలకే నిద్రలేపి తయారు చేసి అందరం కలిసి మొత్తం అందరూ స్నానాలు చేసి 5 గంటలకి మా నాయనమ్మ గారితో సహా అందరం కూడా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని 6 గంటలకల్లా ఇంటికి వచ్చేసేవాళ్ళం. ఎందుకనంటే తర్వాత ఇంకా రద్దీ పెరిగిపోయి దర్శనం చాలా ఆలస్యమైపోతుంది. అందుకని చెప్పి ఆ విధంగా వెళ్ళి దర్శనం చేసుకొచ్చేవాళ్ళం. అలాగే మా ఇంట్లో ఒక డిసెంబర్ పువ్వుల చెట్టు ఉండేది. ముందు రోజే ఆ డిసెంబర్ పువ్వుల మొగ్గలన్నీ కోసుకుని దండ కట్టి గిన్నెలో నీళ్లు చల్లి మూత పెట్టి ఉంచేవాళ్ళం. అవి మొన్నాడు పొద్దున్న విచ్చుకునేవి. ఆ దండల్ని తలలో పెట్టుకునేవాళ్ళం. మా ఇల్లు రోడ్డు మీద ఉండడం వల్ల మా ఇల్లు పెంకుటిల్లు, ఎత్తరుగులు ఇల్లు అనమాట. ఆ అరుగు మీద కూర్చుంటే వచ్చే పోయే జనాలను చూసుకుంటూ సాయంత్రం వరకు సమయం గడిచిపోయేది. ఈ మధ్యలో గుడికి వెళ్ళే వాళ్ళలో వచ్చేవాళ్ళలో తెలిసిన పరిచయస్తులు పలకరించడము, ఇంకా కొంతమంది వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళడము, ఇలాగ చాలా సరదాగా సంతోషంగా జరిగేది. ముందర రోజు ఈ రోజుని దర్శనాలు అవి అయ్యేవి. రేపు రథోత్సవం జరుగుతుందన్నమాట. ఎల్లుండి తెప్పోత్సవం. అలా 3 రోజులు ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఈ చెప్పినటువంటి విషయాలు మీ ఎవరికైనా అనుభవంలో ఉన్నా, లేకపోతే ఆ ఊరి వాళ్ళు ఎవరికైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.